హాయ్ అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. పెళ్ళిళ్ళలో ఫంక్షన్లలో వడ్డించే అప్పటికప్పుడు చేసి పెట్టే మామిడికాయ నిల్వ పచ్చడిని ఎలా చేయాలో చూపించబోతున్నాను. అప్పటికప్పుడు మనము ఇన్స్టెంట్గా ఈ మామిడికాయ ముక్కల పచ్చడిని చేసేసుకొని చక్కగా టేస్టీగా సర్వ్ చేసుకోవచ్చు. ఇది 15 రోజుల నుంచి నెల రోజుల వరకు మనం చక్కగా స్టోర్ చేసుకోవచ్చు అండి. ఎలాంటి కర్రీస్ లేనప్పుడైనా లేదా అప్పటికప్పుడు మనం ఇది కాస్త టేస్టీగా తినాలని అనిపించినా ఇలా చేసేసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మరి లేట్ చేయకుండా ఈ మామిడికాయ ముక్కల నిల్వ పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా ఒక మామిడికాయని ఫ్రెష్గా తీసేసుకుని చక్కగా కడిగేసి ఒక క్లాత్తో తుడిచేసుకుని ఆ పొట్టును కూడా తీసేసి ఇలా చూస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకుని తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు కారం పొడిని, తర్వాత దీంట్లోనే అరకప్పు వరకు ధనియాల పొడిని చక్కగా వేయించుకుని తీసేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పును అడ్జస్ట్ చేసుకుని వేసుకుని ఒక టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ వరకు పసుపు, అరకప్పు వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకుని చక్కగా ఈ మిశ్రమం అంతా కలిపేసుకోవాలి. ఇక్కడ మనము ఉప్పు అనేది కాస్త తక్కువగానే వేసుకుని చక్కగా మనము ఆయిల్ వేసి పోపు పెట్టేసుకున్నాక ఇంకాస్త ఏమైనా ఉప్పు సరిపడదు అనిపిస్తే వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ మిశ్రమం అంతా చక్కగా కలిపేసుకోవాలి. చేతికి తడి లేకుండా ఇలా మొత్తం కలిపేసుకుని ఇలా కలిపిన ఈ మిశ్రమంలోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను వేసేసుకుని కలిపేసుకుందాము. ఇలా మామిడికాయ ముక్కలన్నీ వేసేసాక ఈ మిశ్రమం అంతా ఈ ముక్కలకి చక్కగా పట్టించేసేయాలి. ఇలా ఈ మిశ్రమం అంతా ప్రెస్ చేస్తూ చక్కగా కలిపేసుకున్నాక తర్వాత మనము దీంట్లోకి పోపు వేసేసుకుని కాస్త చల్లారాక ఈ మిశ్రమంలో వేసేసుకుని కలిపేసుకుని ఒక గాజు సీసాలోకైనా లేదా ఏదైనా ఒక బౌల్లోకైనా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, మనకు ఈ మిక్స్ అనేది చక్కగా కలిసిపోయింది. దీంట్లోని ఒక 4-5 పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకుని కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసేసుకోవాలి. అప్పటికప్పుడు మనము ఎక్కువ టైం లేకుండా పెళ్లి ఫంక్షన్లలో వడ్డించే ఇన్స్టాంట్ ఈ మామిడికాయ ముక్కల పచ్చడిని ఇప్పుడు మనకు పోపు పెట్టుకోవడానికి ఒక ప్యాన్లో 1.5 కప్పు వరకు ఆయిల్ వేసుకుని దీంట్లో ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసేసుకుని మనము ఆల్రెడీ వెల్లుల్లి రెమ్మలను మిశ్రమంలోనే వేసాం కదా, లేదంటే ఇక్కడైనా వేసేసుకోవచ్చు. కావాలంటే ఎండుమిర్చి కూడా ఇక్కడ వేసేసుకుని తర్వాత ఈ జీలకర్ర ఆవాలు చక్కగా ఫ్రై అయిపోయాక మంటను తీసేసి ఇది మొత్తం కాస్త చల్లబడేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ పూర్తిగా చల్లబడిపోయిన తర్వాత ఈ మిశ్రమంలోకి ఫ్రై చేసిన ఈ ఆయిల్ని వేసేసుకుని చక్కగా మొత్తం కలిపేసుకోవాలి. అంతే అండి. ఇలా మనము ఆయిల్ పోపుది వేసేసాక కలిపేసుకుని తర్వాత ఒక జాడీలోకైనా లేదా ఒక డబ్బాలోకైనా సర్వ్ చేసుకుంటే స్టోర్ చేసేసుకోవచ్చు. ఒక 15 నుంచి నెల రోజుల వరకు చక్కగా మనము సర్వ్ చేసుకోవచ్చు. ఇలా మనము ఎలాంటి తడి లేకుండా కాస్త ఇది ప్రిపేర్ చేసేటప్పుడు చక్కగా చేసుకున్నట్లయితే మనకు ఇది కాస్త ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో చూసారు కదా, చక్కగా మనకు మామిడికాయ ముక్కల నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది మామిడికాయ ముక్కల పచ్చడి రెడీ అయిపోయిందండి. నచ్చితే like and share video. Please do subscribe, do support channel. Thanks for watching.